ఏపీ తెలంగాణకు అన్యాయం జరగబోతోందా? తుంగభద్ర నదిపై మరో 2 బ్రిడ్జ్ కమ్ బరాజ్లను నిర్మించడానికి కర్ణాటక ప్లాన్ చేస్తోందా? కర్ణాటక మంత్రి బోసురాజు కర్నూలుకొచ్చి కర్నూలు ఎంపీ నాగరాజు ఇతర అధికారులతో రహస్యంగా మాట్లాడి వెళ్లడంలో మతలబేంటి? కర్ణాటకలోని హోస్పేట్ దగ్గర ఉన్న తుంగభద్ర డ్యాం ఏపీ, కర్ణాటక, తెలంగాణలకు సాగునీటిని, తాగునీటిని అందిస్తోంది. కేసీ కెనాల్, తుంగభద్ర ఎగువ కాలువ, తుంగభద్ర దిగువ కాలువ, రాజోలిబండ డైవర్షన్స్ స్కీమ్లకు తుంగభద్ర డ్యాం ఆధారం. రాయలసీమలోని కర్నూలు, కడప, అనంతపురం జిల్లాలతో పాటు తెలంగాణలోని ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు తుంగభద్ర డ్యాం నుంచి తాగునీరు అందుతుంది. తుంగభద్ర డ్యాం ఎగువన ఇప్పటికే కర్ణాటక ప్రభుత్వం భద్రా, తుంగ ప్రాజెక్టులను నిర్మించడం వివాదాస్పదమైంది. వీటి వల్ల ఆంధ్ర, తెలంగాణకు నీటి విడుదల కష్టమవుతుందని ఆందోళన నెలకొంది. తాజాగా తుంగభద్ర డ్యాం దిగువన నదిపై 2 బ్రిడ్జ్ కమ్ బరాజ్లు నిర్మించాలని కర్ణాటక ప్రభుత్వం నిర్ణయించింది. ఆంధ్ర, కర్ణాటక మధ్య మరో జల వివాదంపై కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు స్పందించారు. తుంగభద్ర డ్యాం దిగువన 2 బ్రిడ్జ్ కమ్ బరాజ్లను కర్ణాటక ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన విషయం వాస్తవమే అని అంగీకరించారు. కర్ణాటక ఇరిగేషన్ మినిస్టర్ బోస్ రాజుతో సమావేశం కావడంలో వివాదం లేదన్నారు. ఈ బరాజ్లతో ఆంధ్రాకు ఎలాంటి నష్టం లేదంటున్నారు ఎంపీ నాగరాజు. మరిన్ని వివరాలు TV9 senior correspondent Nagireddy అందిస్తారు.
ఆంధ్ర తెలంగాణ మధ్య మరో వివాదం వెలుగు చూసింది. తుంగభద్ర డ్యాం దిగువన 2 చోట్ల బ్రిడ్జి కమ్ బ్యారేజీలు నిర్మించాలని కర్ణాటక ప్రభుత్వం నిర్ణయించింది. వివాదాలు లేకుండా పరిష్కరించుకునేందుకు, నిర్మించుకునేందుకు ఆంధ్ర నేతలతో కూడా భేటీ అయిన పరిస్థితి ఉంది. ఆ భేటీ అయిన వారిలో కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు కూడా ఉన్నారు. ప్రస్తుతం మనతో ఎంపీ ఉన్నారు. ఎంపీ గారు చెప్పండి, దీని గురించి మీకేం సమాచారం ఉంది?
మన మంత్రాలయం కాన్స్టిట్యూషన్ ఇక్కడ కర్నూలు జిల్లాలో డ్రాట్ ఏరియా, అటు ప్రాంతం నది అవతల కర్ణాటక వాళ్ళకు కూడా ఆ ప్రాంతం అంతా కొంచెం డ్రాట్ ఉంది. డ్రింకింగ్ వాటర్ పర్పస్ వాళ్ళు ఆలోచించేది కూడా ఒక డ్రింకింగ్ వాటర్. ఎలాగో హైవే వెళ్ళిపోతుంది ఇటు, దాన్ని బ్రిడ్జికం బ్యారేజ్ చేస్తే ఒక ప్రపోజల్ అడుగుదాం సెంట్రల్ని అని చెప్పి ఒక సంకల్పంతో వాళ్ళు ప్రిలిమినరీ అంటే ప్రైమరీ పొజిషన్లో వాళ్ళు చర్చ అంతే. అంతేగాని దాన్ని తీసుకుపోయి ఇరు రాష్ట్రాల మధ్యన ఏదో ఉందని చెప్పేసి దాన్ని యుద్ధం చేసి రాద్ధాంతం చేయాల్సిన అవసరమే లేదు.
కర్ణాటక ఇరిగేషన్ మినిస్టర్ నిన్న మీతో మాట్లాడారు, కర్నూలుకు వచ్చి మాట్లాడారు. ఎందుకు అంత రహస్యం పెట్టాల్సిన అవసరం వచ్చింది?
దీనిలో రహస్యం ఏం లేదు కదా. పబ్లిక్గా లెటర్ ఇచ్చారు, గవర్నమెంట్ లెవెల్లో లెటర్ పాస్ చేశారు, చీఫ్ సెక్రటరీ.